సోషల్ మీడియాలో తనపై ట్రోలింగ్ చేశారనే కారణంతో మాజీ మంత్రి కేటీఆర్ లక్ష్యంగా సినీ తారలపై మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యల వివాదం మరింత ముదురుతోంది. అటు కొండా సురేఖకు కేటీఆర్ లీగల్ నోటీసులు పంపగా కేటీఆర్ విషయంలో తగ్గేదే లేదంటున్నారు మంత్రి కొండా సురేఖ. మరోవైపు సినిమా తారలు సైతం ఈ వివాదంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయమై చర్చించేందుకు, కార్యాచరణ ప్రకటించేందుకు ఫిలిం ఛాంబర్ సైతం ఇవాళ అత్యవసర సమావేశం నిర్వహిస్తోంది. మరిన్ని వివరాలు. బీఆర్ఎస్ నేత కేటీఆర్పై విమర్శలు చేసే క్రమంలో సినీ తారలపై చేసిన వ్యాఖ్యలను మంత్రి కొండా సురేఖ ఉపసంహరించుకున్నారు. తన వ్యాఖ్యల ఉద్దేశం మహిళల పట్ల ఒక నాయకుడి చిన్నచూపు ధోరణిని ప్రశ్నించడమే కానీ సమంత మనోభావాలను దెబ్బతీయడం కాదన్నారు. స్వయం శక్తితో సమంత ఎదిగిన తీరు తనకు కేవలం అభిమానం మాత్రమే కాదు, ఆదర్శమన్నారు. తన వ్యాఖ్యల పట్ల సమంత కానీ ఆమె అభిమానులు కానీ మనస్తాపానికి గురైనట్లయితే బేషరత్తుగా ఆ వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటున్నట్లు చెప్పారు. తన మాటలను తప్పుగా భావించవద్దని కొండా సురేఖ ప్రకటన విడుదల చేశారు. తన వ్యాఖ్యలపై స్పష్టతనిచ్చేందుకు మంత్రి కొండా సురేఖ మరోసారి హనుమకొండలో మీడియాతో మాట్లాడారు. బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ తనపై రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడంతో భావోద్వేగానికి గురైనట్లు చెప్పారు. ఆయనపై విమర్శలు చేసే క్రమంలో అనుకోకుండా ఓ కుటుంబాన్ని ప్రస్తావించానన్నారు. తనకు ఎవరి మీద వ్యక్తిగత ద్వేషం లేదన్న మంత్రి కొండా సురేఖ అక్కినేని కుటుంబ సభ్యులు పెట్టిన పోస్టు చూసి చాలా బాధపడ్డానన్నారు. మరోవైపు ఈ వివాదంపై చిరంజీవి స్పందించారు. మహిళా మంత్రి చేసిన అవమానకర వ్యాఖ్యలు చూసి బాధపడుతున్నానన్నారు. చిత్ర పరిశ్రమకు చెందిన సభ్యులపై ఇలాంటి మాటల దాడులను తామంతా ముక్తకంఠంతో వ్యతిరేకిస్తున్నామన్నారు. రాజకీయాలతో సంబంధం లేని వ్యక్తులు మహిళలపై ఆరోపణలు చేసి స్థాయిని తగ్గించుకోవద్దంటూ హితవు పలికారు. జూనియర్ ఎన్టీఆర్, నాని కూడా సురేఖ వ్యాఖ్యలను ఖండించారు. ఎటువంటి ఆధారాలు లేకుండా ఆరోపణలు చేస్తే సహించబోమని జూనియర్ ఎన్టీఆర్ ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. గౌరవప్రదమైన స్థానంలో ఉన్న వ్యక్తి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఆమోదయోగ్యం కాదని సోషల్ మీడియా వేదికగా నాని స్పందించారు. సమంత, నాగచైతన్యల విడాకుల వ్యవహారంపై అక్కినేని కుటుంబ సభ్యులు కూడా ఇప్పటికే స్పందించారు. సమంత, నాగచైతన్య స్పందిస్తూ పరస్పర అంగీకారంతోనే విడాకులు తీసుకున్నామని, ఎలాంటి రాజకీయ ఒత్తిడి లేదని స్పష్టం చేశారు. రాజకీయ ప్రత్యర్థులపై విమర్శలు చేసేందుకు సినీ తారల జీవితాలను ఉపయోగించుకోవద్దంటూ నాగార్జున, అమల ఎక్స్ వేదికగా మంత్రి కొండా సురేఖకు సూచించారు. కాగా మంత్రి కొండా సురేఖకు బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ లీగల్ నోటీసులు పంపారు. తనపై కొండా సురేఖ చేసిన ఆరోపణలను ఖండించిన ఆయన తన గౌరవానికి, ప్రతిష్టకు భంగం కలిగించాలన్న లక్ష్యంతోనే అడ్డగోలు వ్యాఖ్యలు చేశారన్నారు. కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం తన పేరును వాడుకుంటున్నారని అన్నారు. ఒక మహిళ అయి ఉండి మరో మహిళ పేరుతో పాటు సినిమా నటుల పేర్లను వాడుకొని వారి వ్యక్తిత్వ హననానికి పాల్పడడం దురదృష్టకరమని నోటీసుల్లో పేర్కొన్నారు.
ఎలాంటి సాక్ష్యాధారాలు లేకుండా కొండా సురేఖ చేసిన అసత్యపూరిత వ్యాఖ్యలు మీడియాలో, సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం అయ్యాయన్న కేటీఆర్, ఈ పరిణామాల వల్ల సాధారణ ప్రజలు మంత్రి వ్యాఖ్యలను నిజాలుగా భావించే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. మంత్రి కొండా సురేఖ తన వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకొని బహిరంగ క్షమాపణ చెప్పాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. 24 గంటల్లోగా క్షమాపణ చెప్పకుంటే చట్ట ప్రకారం పరువు నష్టం దావాను వేయడంతో పాటు క్రిమినల్ కేసులు పెడతానని కేటీఆర్ హెచ్చరించారు. కాగా ఫిలిం ఛాంబర్ కూడా ఈ విషయంపై చర్చించేందుకు సమావేశమవుతున్న నేపథ్యంలో వివాదం ఇప్పట్లో సద్దుమ.